శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఉద్యోగులను తొలగిస్తూ టీడీపీ నాయకులు సాధింపు చర్యలు. ఆముదాలవలస చిన్న ఉద్యోగులను తొలగిస్తూ టీడీపీ నాయకులు నియోజకవర్గంలో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆముదాలవలస వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ ఆరోపించారు. శనివారం ఆముదాలవలసలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీకి ఓటు వేయలేదని కారణం చూపి నియోజకవర్గంలో చిన్న చిన్న ఉద్యోగులను తొలగిస్తూ ఆనందపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
అతనితో నేను ఒక సభ్యుడిని కూర్చున్నాం. అతను చెప్పిన భావన ఏంటంటే, ఈ నియోజకవర్గంలో నా అనుమతి లేకుండా ఏ జిల్లా పరిషత్ కానీ మండల పరిషత్ కానీ ఏ వర్క్ చేయడానికి వీలు లేదు. అతనితో పాటు శాసనసభ్యులు నర్సంపేట శాసనసభ్యులు బొగ్గు రామమూర్తి ఉన్నారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ అది శానిటేషన్కి వాళ్ళ గ్రాంట్లు మా మండలంకి ఒక ఇరవై తొమ్మిది లక్షలు మంజూరు చేశారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఆముదాలవలస నియోజకవర్గంలో ఈ పత్రికా సమావేశం పెట్టడానికి గల ప్రధానమైనటువంటి కారణం, ఆముదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు గెలిచి ఈ రోజుకి దగ్గర ఎనిమిది నెలలు అయింది. ఈ ఎనిమిది నెలల కాలంలో ఆయన చేసినటువంటి నిర్వాహకం, ఘనకార్యాలు ఏంటని ఒక్కసారి మనం బ్యాక్ చూసుకుంటే, చిన్న చిన్న ఉద్యోగస్తులు మూడు వేల రూపాయలకి, రెండు వేల రూపాయలకి, ఏడు వేల రూపాయలకి, ఎనిమిది వేలు ఇంతే, అంతకన్నా ఎక్కువ ఉద్యోగస్తులు కాదు. చిన్న చిన్న ఉద్యోగస్తులు ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళు దాదాపు ఒక ఏడెనిమిది గ్రామాల్లో ఫీల్డ్ అసిస్టెంట్లను తీశారు. ఆ గ్రామాల పేర్లు కూడా చెప్తాను కావాలని. మిడ్ డే మీల్స్ చేస్తున్నారు, వాళ్ళు ఒక ఐదారు గ్రామాల్లో తీశారు. నెక్స్ట్ సిఎఫ్లు, సిఎఫ్ పిఎల్ దేవపేటలో ఒక సిఎఫ్ ఒక ఆవిడ ఉందండి, జై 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 కుమార్ అని చెప్పేసి ఆవిడ. భర్త చనిపోయాడు, ఇద్దరు ఆడపిల్లలతో ఉంది ఆవిడ. భర్త చనిపోయి కూడా మూడు నాలుగు నెలలు అయింది. వాళ్ళ కుటుంబమే గడవడానికి కష్టంగా ఉంటే ఆవిడని ఉద్యోగం నుండి తీశారు. అలాగే ఈ పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ వాళ్ళని, కాంట్రాక్ట్ బేస్లో ఉన్న వాళ్ళని, ఇంకా స్కూల్లోను శానిటరీ వర్కర్లని, స్వీపర్లని, స్కూల్లో నైట్ వాచ్మెన్ని, ఇంకా ఇంకా చూసుకున్నట్టయితే మన ఇంకా వీళ్ళు అంబేద్కర్ యూనివర్సిటీలో మన కాన్స్టిట్యున్సీ నుండి కూడా ఉన్నారు, వాళ్ళని తీసేయమని లెటర్ రాయడం.
ఇంకా పెన్షన్లు అయితే ఎన్ని పెన్షన్లు తీసేస్తున్నాడో తీసేస్తున్నాడు, ఇల్లు బిల్లులు అవనవ్వడం లేదు. ఇంకా వైసీపీ కార్యకర్తలు అంటే చాలు, వాళ్ళ మీద ఏవో కేసులు బనాయించడం, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడం, జరగని దానికి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడం, గ్రామాల్లో తగాయిదాలు. చదువుకున్న యువకులు ఉన్నారు, వాళ్ళకేంటి ఈరోజు ఏదైనా చిన్న తగువైందంటే రేపు ఉద్యోగానికి ఇబ్బంది అవుతుంది. అలాగే ఈయన రాజకీయ స్వార్థం కోసం ఏం చేస్తున్నాడంటే వాళ్ళకు ఉద్యోగాలు రానివ్వకుండా వాళ్ళ భవిష్యత్తుని చెడగొడుతున్నాడు. ఇంకా తెలుసు, అందరికీ తెలుసు, ఈ మన లిక్కర్ షాపుల్లోన బలవంతంగా కొన్ని షాపులు లాక్కున్నాడు. ఆముదాలవలసలోనే జరిగింది అది. ఇంకా ప్రతి లిక్కర్ షాపులోనూ పర్సంటేజ్ కావాలి, కమిషన్ కావాలి. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి సర్పంచులకి చెక్ పవర్లు తీస్తారు. వాళ్ళ గ్రామాల్లో వాళ్ళకి ఎటువంటి హక్కులు హరించ హక్కులు హరించడం అంటే తప్పది. రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డారు వాళ్ళు, వాళ్ళ హక్కులను హరిస్తున్నాడు, ఇవి చేస్తున్నాడు. ఇంకా ఏ అను పంచాయతీ అనుమతులు లేకుండా ఒక్క పనులు చేయించేస్తున్నాడు. చూడండి, ఇలాంటివి ఇలాంటి కార్యక్రమాలే చేశారు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఒక్కసారి ఆలోచించండి, నేను అంటుంది కరెక్టా కాదని చెప్పేసి. ఈ ఎనిమిది నెలల్లో దాదాపు ఒక యాభై నుండి అరవై మంది చిన్న చిన్న ఉద్యోగులను తీస్తారండి. చూడండి, చెత్త ఈ నక్కలపేట అని విలేజ్ ఉందండి, సరుబుజ్జిలి మండలం, చెత్త బండి తోసుకున్న అతనండి, అతను తీసేయడం ఇంత చులకన మనిషి నువ్వు? రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసావు, గెలుపొందావు, ఒకసారి విప్పుగా విప్పుగా చేసావు, మరీ ఎంత చులకన భావాలా? అంత చీప్ మెంటాలిటీ అనేది ఉండకూడదు. అంటే ఓటు వేయలేదని ఒకే ఒక్క కారణంతో, నీ పార్టీ కాదని చెప్పేసి ఒకే ఒక భావంతో ఇలాంటివి చేయొచ్చునా? ప్రజాస్వామ్యంలో అందరూ వందకు వంద శాతం మంది కూడా ఒక వ్యక్తికి ఓటు వేసేస్తారా? ప్రపంచంలో ఎక్కడైనా జరుగుతుందా? ప్రజాస్వామ్యంలో రెండు పక్షాలు ఉంటాయి, ఒక పక్షానికి కొంతమంది సపోర్ట్ చేస్తారు, ఇంకో పక్షానికి కొంత ఇంకొంతమంది సపోర్ట్ చేస్తారు. అదే ప్రజాస్వామ్యం అంటే. ఓటు వేయలేదనే కదా నువ్వు ఇవన్నీ చేస్తుంది. ఆముదాలవలస నియోజకవర్గం ఎన్నో అసలు చాలా మంచి చైతన్యం కలిగి అన్ని వనరులు ఉన్నటువంటి నియోజకవర్గం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చే చేయాల్సిన ఉన్నాయి. ఇంకా నీకు అవకాశం వచ్చింది, మీ ప్రభుత్వానికి ఒక అవకాశం వచ్చింది, మంచి పనులు చేయండి, సాగునీటి ప్రాజెక్టులు తీసుకురండి, పెండింగ్ ఉన్నాయి. ఇంకా ఆముదాలవలస షుగర్ ఫ్యాక్టరీ భూములు అలా ఉన్నాయి, ఒక మంచి కోఆపరేటివ్ కోఆపరేటివ్ సెక్టార్లోనే, సహకార రంగంలోనే పది మందికి ఉపాధి కల్పించినట్టు ఒక మంచి పరిశ్రమను తీసుకురండి. లేదు బూజ్జికి సరుబుజ్జిలి మండలం ఒక వంద వంద ఎకరాలు నూట యాభై ఎకరాలు అక్కడ ప్రభుత్వ భూమి ఉంది. కేంద్ర మంత్రి గారు ఉన్నారు కదా ఈరోజు, ఆయనతో మాట్లాడి ఏదైనా కేంద్ర ప్రభుత్వ రంగ విద్యా సంస్థని తీసుకురండి.
ఇంకా పొందూరు మండలం ప్రపంచ ప్రఖ్యాతి కాంచిన ఖాదీ ఉంది, దానికి మంచి మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించండి. పొందూరు మైనింగ్ ఉంది, కొన్ని వేల మంది బతుకుతున్నారు మైనింగ్ ద్వారా. వాళ్ళకి నీ ఒక్క క్రషరే అక్కడ నడుస్తుంది, మిగతా వాళ్ళ క్రషర్లు అన్నీ మూయించాలి. అది నీ బాధ. దీన్నే ఈరోజు పత్రికాముఖంగా తెలియజేద్దామని, రేపు మేం చేయబోయే రేపు ఇదే మేము కొనసాగించాలని కాదు, మీరు కానీ దీన్ని కొనసాగిస్తే ఈ ఉద్యోగాలను చెప్తున్నాం. ఇప్పుడు మీకు రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం, ఈ తీసేసిన ఉద్యోగులందరినీ మళ్ళీ వేసేయండి. మేము రేపు పొద్దున్న ఎటువంటి ఇలాంటి కార్యక్రమాలు కూడా చెయ్యం. లేదు కాదని ఇలాంటివే కానీ కొనసాగించినట్లయితే రేపు దీనికి అసలుకి చక్కెర వడ్డీ వేసి కూడా రేపు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మీరు రిక్వెస్ట్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, ఏం భయం లేదు. రేపు అది జరిగితే వాటికి జరగబోయే అన్నిటికి కూడా రేపు కారకులు కూన రవికుమార్ అనే వ్యక్తి అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. దానికోసం పెన్షన్లు ఎన్ని తీస్తున్నారు, ఆ పెన్షన్లు కూడా మేము అతనండి, అతను తీసేటి ఇంత చులకన మనిషివా నువ్వు? రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసావు, గెలుపొందావు, ఒకసారి విప్పుగా విప్పుగా చేసావు, మరీ ఇంత చులకన భావాలా? అంత చీప్ మెంటాలిటీ అనేది ఉండకూడదు. అంటే ఓటు వేయలేదని ఒకే ఒక కారణంతో, నీ పార్టీ కాదని చెప్పేసి ఒకే ఒక భావంతో ఇలాంటివి చేయొచ్చునా? ప్రజాస్వామ్యంలో అందరూ వందకు వంద శాతం మంది కూడా ఒక వ్యక్తికి ఓటు వేసేస్తారా? ప్రపంచంలో ఎక్కడైనా జరుగుతుందా? ప్రజాస్వామ్యంలో రెండు పక్షాలు ఉంటాయి, ఒక పక్షానికి కొంతమంది సపోర్ట్ చేస్తారు, ఇంకో పక్షానికి కొంత ఇంకొంతమంది సపోర్ట్ చేస్తారు. అదే ప్రజాస్వామ్యం అంటే. ఓటు వేయలేదనే కదా నువ్వు ఇవన్నీ చేస్తుంది. ఆముదాలవలస నియోజకవర్గం ఎన్నో అసలు చాలా మంచి చైతన్యం కలిగి అన్ని వనరులు ఉన్నటువంటి నియోజకవర్గం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చే చేయాల్సిన ఉన్నాయి. ఇంకా నీకు అవకాశం కానీ డిఎస్పీని కానీ ఏమైనా ట్రాన్స్ఫర్ చేయించగలవా? నీకు ఆ శక్తి ఉందా? నీ పార్టీలో నీకు అంత పలుకుబడి ఉందా? ఇలాంటి వాళ్ళ మీద, చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద, చిరు చిన్న చిన్న బతుకు జీవనంగా సాగిస్తున్నటువంటి చెత్తబండి తోసుకున్న వాళ్ళ మీద నీ ప్రతాపం అంతా. ఇందుకా నీకు అవకాశం వచ్చింది. ఇంత చిల్లర మనిషివా నువ్వు? నీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇంకా చెప్తున్నాం, మీరు మంచి పనులు చేస్తే సహకరిస్తామని చెప్తున్నాం. ఇంకా మీరు ఇంకా ఈ పద్ధతిని కానీ మార్చుకోకపోతే రేపు మీరు ఇప్పుడు ఎవరెవరైతే ఉద్యోగాలు తీస్తున్నారో వాళ్ళందరూ మళ్ళీ వస్తారు ఇక్కడ. మన మనం మా గవర్నమెంట్ వస్తుంది, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. రేపు మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఈ తీసేసిన ఉద్యోగస్తులు అందరూ మళ్ళీ ఇక్కడికి వచ్చి జాయిన్ అవుతారు. మేమందరం ఇక్కడ ఉన్నాం, వాళ్ళ కోసం కోర్టుకైనా వెళ్తాం, కలెక్టర్ గారి దగ్గరికైనా వెళ్తాం, మేము వాళ్ళకి భరోసాగా నిల్చుంటాం.